సార్ ఇప్పుడు వైఎస్ఆర్ మన మనుషులు పక్కన మాట్లాడుతున్నారు, ఫ్రీగా ఎలా చూడండి చూడండి అని చెప్పి టికెట్ ఫ్రీగా ఇచ్చారంట.
ఉమ్, ఉమ్,
అయినా సరే పోలేదని చెప్పి అంటున్నారు మనోళ్ళు.
ఉమ్.
ఏం ఆడు చూడు మన అంటారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు మనోళ్ళు.
ఈ సినిమాలో ఏం నచ్చిందంట?
సార్ దాని సెంటిమెంట్ ఇప్పుడు రైతుల పరంగా వచ్చింది, నచ్చింది.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి అనేది అసలు ఆయన బయట నిజ రూపం చూపించారు.
ఉమ్,
ఆయన ఏదో పైకి కళ్ళగట్టినట్టు పై ప్రపంచంలో దాన్ని చూపించి లోపల చేసే ఫ్రాడ్ని అట్టగా పెట్టి జనాన్ని ఏ విధంగా మభ్య పెట్టాలి, మభ్య పెట్టి మబ్బిని తీసుకెళ్ళాలి, రేపు పొద్దున మళ్ళీ ఎట్టనెక్కి మనం సీట్ ఎక్కాలి అన్న రీతిలో దాన్ని చూపించారు అనేది చెప్పుకోతున్నారు సార్.
ఉమ్, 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 ఉమ్,
అది ఇవాళ సినిమా పరంగా చూపించారు కాబట్టి మనకు క్లారిటీగా అర్థమైంది అది. అదే కానీ చూపించకపోతే ఎవరో నాయకులు ఎవరు చూపుతారు కానీ మనకు అర్థం కాదు కదా.
ఉమ్,
ఏదో అమరావతి రైతులు అంట, వాళ్ళు ఏదో స్ట్రైక్ చేస్తున్నారంట, ఏంటో అక్కడ ఫ్రాడ్ జరిగింది, ఏదో అమరావతి అంటే ఏదో క్యాష్ చెందులో అంట అనేది దానిలో ఉంది ముందు అనుకునేది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఈ సినిమా వచ్చిన తర్వాత అంటే వాస్తవం చూపించారు. వాస్తవంలో మ్యాక్సిమం కొన్ని తీయగలిగాడంటే కూడా హైలైట్ అది. కొన్ని తీయగలిగారు.
ఉమ్, ఉమ్,
ఆ కొన్నిలో కూడా నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చే సీన్లు ఉన్నాయి.
ఉమ్,
నిజంగా జరిగిందా? జరిగింది కాబట్టి తీసారు. అది వాస్తవాన్ని కనుక్కుని తీసారు తప్ప బయటికి వెళ్ళింది బయట నుంచి ఎవరో చెప్పారని చెప్పి చెవులు తిని రాసింది కాదు అది.
ఉమ్, ఉమ్,
డైరెక్ట్ రైతులతో మాట్లాడి రైతులతో కూర్చుని అసలు ఏం జరిగింది అనేది దాని మీద తీశారు ఇది.
ఉమ్. జనాల స్పందన అందరిది ఇలాగే ఉందా ఒపీనియన్ సినిమా చూసిన వాళ్ళది?
అని చెప్పు. Same sir, same sir, same sir.
ఉమ్,
ఇది ఏంటంటే సిటీకి వెళ్ళి చూసే అంత ఇది లేదు. మేము చూసి వచ్చిన తర్వాత మనం మా ఫ్రెండ్స్ లో కానీ మా సర్కిల్లో కానీ మా రైతుల్లో కానీ మా షాప్కి వచ్చే రైతుల్లో చెబితే వీళ్ళ వరకు వెళ్ళి వాళ్ళు చూడడం జరిగింది సార్.
ఉమ్,
మళ్ళీ ఈ రోజు చూశారు మొత్తం వీళ్ళు 25 మంది వెళ్ళారు ఈ రోజు. మళ్ళీ
ఉమ్,
మన వాళ్ళు అనేది ఏంటంటే సినిమాని అక్కడ పెడితే రైతులు చూడలేరు, ఇది రైతు చూడాలి ఖచ్చితంగా. రైతు కానీ చూసాడా మెసేజ్ వేరే ఉంటది.
ఉమ్, ఉమ్, ఏ
తన ఫ్రాడ్ విధానం ఏంటని తెలుసుకుంటారు.
ఉమ్,
కళ్ళకట్టు చూపించేది వేరు, ఆయన లోపల చేసేది వేరు.
ఉమ్, ఉమ్,
వాస్తవాన్ని చూపించినటువంటి వ్యక్తి మనోళ్ళు కూడా అనేది అంత డేర్ ఆయనకి ఎట్ట వచ్చింది, ఇప్పుడు కనపడలేదే ఆ మనిషి, ఇప్పుడు పేర్లు లేడే, అంత డేర్ ఎట్ట చేయగలిగాడు, అంత వాస్తవం ఎట్ట తీయగలిగారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
సినిమాని ఆపేశారంటే ఆపేత రానివ్వరు అనుకున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం మీద రానివ్వరు సినిమా
ఉమ్.
ఎట్ట రానిచ్చారని చెప్పి ఆల్రెడీ ముందే ఎవిడెన్స్ మొత్తం రెడీ పెట్టుకున్నారు.
మీ-
సెన్సార్ బోర్డు కానీ అన్ని లైసెన్స్ పెట్టుకున్నారు
మీ- మీతో పాటు వచ్చిన వైసీపీ వాళ్ళు ఏమన్నారు ఈ సినిమా చూసి?
సార్. ఇప్పుడు మాట్లాడింది కూడా
ఉమ్.
ఆయనే సార్.
ఓహో, ఇందాక నాతో మాట్లాడిన ఆయన.
అవును సార్, కవట్లని ఆయనే సార్.
ఉమ్, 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 ఉమ్,
ఆయన కూడా అసలు ఆ ఒక్క సీన్ లో కళ్ళం నీళ్ళు వచ్చినాయంట. ఆ గడ్డపోలు పాతి రైతు పైకి వెళ్ళి దూకేటప్పుడు ఇదేంద్ర కర్మ అసలు
ఉమ్, ఉమ్,
అని చెప్పి, ఇది వాస్తవం కాదంటే వాస్తవం జరిగిన స్టోరీ అక్కడ కనుక్కొని తీసారా తప్ప మా సార్ ఎప్పుడు కూడా ఆయన రాజధానిలోకి వెళ్ళి ఆ ఊర్లు తిరిగిన మనిషి అయితే కాదు.
ఉమ్,
అదే నేను ఇంటర్వ్యూలు చేసిన కూడా ఉండి చూడండి అని చెప్పి నేను అన్నా.
ఉమ్.
ఈ వాస్తవాలుగా ఏ లెక్క అయితే చాలా నరకం చూపిస్తారు.
పోనీ.
రేపు పొద్దున ఇవ్వాలి ఆ రైతులకి చూపించారంటే రేపు పొద్దున మన రైతుల పరిస్థితి ఏంటి, ఏ విధంగా చూపిస్తారు కదా నరకాన్ని.
ఉమ్,
ఇది ఒకసారి మెసేజ్ అనేది వెళ్ళాలంటే చిన్న చిన్న సెంటర్లో కూడా సినిమా ఆడాలి.
ఉమ్,
వాడితే ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ఇది ఒక ఆయుధం లాంటి సినిమా. ఈ రోజు
ఉమ్,
మంచి మెసేజ్ ఉంది. అసలు ఈ విధంగా రాయడం చేయడం అనేది ఎవరు ఆలోచన చేయలేదు. పాపం ఆయన ఎట్లా ఆలోచన చేశారో మాకైతే అర్థం కాలేదు.
ఉమ్.
ఆ చూపించిన దానికి ఆయన ధన్యవాదాలు చెప్పాలని చెబుతున్నారు సార్. ఇప్పుడు మనలందరూ కలవాలంటున్నారు ఒకసారి.
ఓకే ఓకే, సరే
నేను 15 రోజుల వరకు అయితే బిజీగా ఉంటారు, ఈ సినిమా అయిపోయిన తర్వాత కలుద్దామని చెప్పి అంటున్నారు సార్.
సరే, మళ్ళీ ఎప్పుడు మీ అటువైపే కర్నూలు వైపు వస్తాలే. ఉమ్?
మంచిది సార్, మీరు వస్తానంటే అందరూ రెడీగా ఉంటాం సార్.
సరే సరేనా.
సార్ మీకోసం వెయిటింగే.
ఓకే, Thank you.
మంచి సార్, ఓకే సార్.